Osmania యూనివర్సిటీకి ఈరోజు వచ్చిన governor జిష్ణుదేవ్ వర్మ గారిని కలిసి ఉస్మానియా యూనివర్సిటీలో అప్రజాస్వామికంగా తీసుకున్న నిర్ణయమైన విద్యార్థులు యూనివర్సిటీలో ఎలాంటి నిరసనలు, బందులు మరియు ధర్నాలు చేయకూడదని వీసీ ఇచ్చిన సర్కులర్ని రద్దు చేయాలని మరియు మహిళా హాస్టల్స్లో విద్యార్థినులు ఎదుర్కొంటున్న నీటి సమస్యను, మెస్లో నాణ్యత పెంచాలని, అధిక బస్సులను పెంచాలని, నోటిఫికేషన్ వేసి అధ్యాపకులను నియమించాలని కోరుతూ governor గారిని కలిసి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చిన బీఆర్ఎస్ యువ మహిళా విభాగం రాష్ట్ర నాయకులు డాక్టర్ సత్యవతి, విద్యార్థిని అస్మాను మరియు బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు గౌతమ్ ప్రసాద్లను అప్రజాస్వామికంగా అరెస్ట్ చేసి లాలాగూడ పోలీస్ స్టేషన్కు తరలించారు. నిరసన తెలియజేసే విద్యార్థుల హక్కులను అప్రజాస్వామికం అని డాక్టర్ సత్యవతి ఆందోళన వ్యక్తం చేశారు. ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులు తీవ్రమైన ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడం సిగ్గుచేటు అని అన్నారు. ఓయూలో ఉన్న విద్యార్థుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున విద్యార్థి ఉద్యమాన్ని చేపడతామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు.
సరే, ఇస్తారు, ఇస్తే కూర్చో. కూర్చోమ్మా, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. ఓమ్మా, నువ్వేం కూర్చుంటే చెప్తా, నేను చెప్తా. అమ్మా, నువ్వేం నువ్వు
హాయ్ ఎవ్రీవన్, నేను మీ Pavani. Please like, share and subscribe GRTV.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe GRTV channel.
అందరికీ నమస్కారం, నా పేరు Sambit. Please like and subscribe GRTV. Thank you.